అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి Spring Festival. అసలు అసలు Spring Festival ఏంటి, అసలు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు, ఎందుకు ఇలా స్నో పడుతుంది అని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీడియో తీస్తున్నాను. మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని కొంచెం ఏమో అదే లాజికల్గా ఉంటుంది అని చెప్పేసి మీకు స్నో ఫాల్ పడుతుంటే అక్కడ బయటకు వచ్చానమాట. టెంపరేచర్ వచ్చేసి మైనస్ ఫిఫ్టీన్ ఉందండి, బీభత్సమైన టెంపరేచరు. సో ఏమనుకోకండి, కొంచెం వణికితే వణుకుతా మాట్లాడితే మాత్రం ఏమనుకోకండి. ఓకే గాయస్, ఇప్పుడు మీకు అదే Spring Festival స్టోరీ అంటే మీకు ఈరోజు చెప్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ Spring Festival అనేది ఒక ఒక యానిమల్ అన్నమాట. ఒక యానిమల్ మీకు మీకు తెలిసే ఉంటుంది, ట్వెల్వ్ యానిమల్స్ ఉంటాయి వీళ్ళకి. పన్నెండు యానిమల్స్ని పన్నెండు సంవత్సరాల కింద చూస్తారు. పిగ్ ఇయరు, గోట్ ఇయరు, అలాగా పన్నెండు యానిమల్స్ ఉన్నాయి. అయితే ఆ పన్నెండు యానిమల్స్ ఎందుకు పెడుతున్నారో కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఒక లాంగ్ టైం బిఫోర్ ఒక రాక్షసుడు ఉండేవాడంట. ఆ రాక్షసుడి పేరు షీ. కొంతమంది షీ అంటారు, కొంతమంది నియాన్ అంటారు. ఆ రాక్షసుడి పేరు వచ్చేసి షీ కానీ నియాన్ కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. సో మనం నియాన్ అనుకుందాం. అయితే ఆ నియాన్ వచ్చేసి ఏం చేశాడంటే, ఏం చేశాడంటే <laughs> సారీ ఆ నియాన్ ఏం చేసేదంటే అంతమాట ఊరి మీద పడిపోయి అందరినీ చంపేసి ఎవరు ఏది దొరికితే అది తినేస్తూ ఉండేదన్నమాట. జనాలు ఎవరైనా బయటకు వెళ్తే, ఇంట్లోంచి బయటకు వెళ్తే బయటకు వెళ్ళిన వాళ్ళందరూ బయటకు వెళ్ళినట్టే చంపు తినేస్తూ ఉండేది. సో వాళ్ళు ఏం చేశారంటే దేవుణ్ణి ప్రార్థించారు, మేము ఏం చేయాలరా బాబు, మాకు ఎలా ఎలా కాపాడుకోవాలనుకుంటే పన్నెండు యానిమల్స్ దేవుడు ఇచ్చాడనమాట. ఆ పన్నెండు యానిమల్స్ పన్నెండు సంవత్సరాలు ఆ రాక్షసి నుంచి వీళ్ళని కాపాడుతూ ఉంటుందన్నమాట. సో ఆ యానిమల్స్ ఫైట్ చేస్తున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే టపాకాయలు అన్నీ పేలుస్తారు గాల్లో. ఎందుకంటే గాల్లో టపాకాయలు అన్నీ పేలిస్తే ఆ సౌండ్కి భయపడి ఆ నియాన్ అనే ఆ రాక్షసి రాదన్నమాట, వెళ్ళిపోతుంది. సో పన్నెండు పన్నెండు జంతువుల నుంచి జంతువులు వచ్చి ఆ సంవత్సరంలో ఆ జంతువులకు సంబంధించిన వాళ్ళు, అంటే ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసి డ్రాగన్ అనుకోండి, ఈ సంవత్సరంలో పుట్టిన వాళ్ళందరూ డ్రాగన్ అంశం అన్నమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఈ డ్రాగన్ని ఈ డ్రాగన్గా పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం అన్నమాట, ఈ సంవత్సరం ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ డ్రాగన్ వస్తే మళ్ళీ ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది. సో ఆ ట్వెల్వ్ ఇయర్స్లో నెక్స్ట్ టైం డ్రాగన్ వచ్చే వాళ్ళకి వాళ్ళందరూ రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంటారు, అండర్ వేర్స్ ఇవి కూడా రెడ్ వేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ అంశతో వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఫైట్ చేస్తారు అన్నట్టు ఆ సంవత్సరం ఆ సంవత్సరం ఆ డ్రాగన్తో ఫైట్ చేస్తున్నట్టు మాట. అంటే వాళ్ళ అంశ కదండి, అందు గురించి. సో ఇలాగే ప్రతిసారి కొంతమంది పుట్టిన వాళ్ళు అంటే ఈ సంవత్సరం ఈ సంవత్సరం డ్రాగన్, నెక్స్ట్ ఇయర్ ఏంటంటే గోటు, ఆ నెక్స్ట్ ఇయర్ ఏంటంటే హార్స్, అలాగా ఒక్కొక్క సంవత్సరంలో పుట్టిన వాళ్ళు ఆ సంవత్సరానికి ప్రత్యేకత అన్నమాట. వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇయర్స్కి వచ్చేసరికి ఖచ్చితంగా వాళ్ళు రెడ్ కలర్ డ్రెస్ వేసుకోవాలి. అంటే రెండు సంవత్సరాలు దాటింది అంటే రెండు పన్నెండు సంవత్సరాలు దాటాలి. మళ్ళీ ఆ దాటిన తర్వాత వాళ్ళు రెడ్ కలర్ డ్రెస్ వేసుకోవాలన్నమాట.
దీనివల్ల ఏంటంటే నియాన్ అనే రాక్షసిని వీళ్ళు ఎదిరించినట్లు లెక్క. సో ఆ టైంలో ఏంటంటే అందరూ ఈ ఈ పురాతన కాల టైంలో ఆ నియాన్ అనే రాక్షసి వస్తుందని చెప్పేసి వీళ్ళందరూ తలుపులు అన్నీ మూసేసి, కొట్లు అన్నీ మూసేసి ఇంట్లో ఉండేవారు అనమాట. అదే ఆచారం కింద అయిపోయి ఈ స్ప్రింగ్ ఫెస్టివల్ టైంలో మాత్రం వాళ్ళు ఏం చేస్తారంటే కొట్లు అన్నీ మూసేసి ఇంట్లో ఉంటారు. అలా ఇంట్లో ఉండడానికి కారణం ఏంటంటే ఇదే ఆచారం అన్నమాట. ఆ ఇంట్లో ఉండి వాళ్ళు వాళ్ళు రకరకాల పిండి వంటలు ఆ ఇంట్లో తింటూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇది వాళ్ళు ఫైర్ వర్క్స్ ఇవి ఫైర్ చేస్తారు. ఎందుకంటే ఆ ఫైర్ వర్క్స్ చేయడం వల్ల ఏంటంటే ఆ నియాన్ అనే రాక్షసి భయపడుద్ది అని చెప్పేసి వీళ్ళ ఉద్దేశం అన్నమాట. అంతకు మించి ఏం లేదండి. ఇది స్ప్రింగ్ ఫెస్టివల్ ఒక ఉద్దేశం. అయితే ఆ టైం నుంచి ఈ టైం దాకా మొత్తం ఈ స్ప్రింగ్ ఫెస్టివల్ వచ్చేసి ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటున్నారు అందరూ. సో చాలామందికి ఏంటంటే స్ప్రింగ్ ఫెస్టివల్ కొత్త సంవత్సరం అని అర్థం. అంటే ఆ నియాన్ని చ నియాన్ని చచ్చిపోద్ది అన్నమాట. నియాన్ చచ్చిపోయినప్పుడు దేవుడు వీళ్ళని అనుగ్రహించి ఇలాగా పూల వర్షం కురిపించాడంట. అందుకే ప్రతి స్ప్రింగ్ ఫెస్టివల్లో వీళ్ళకి ఇలాగా ఇలాగా స్నో వర్షం కురుస్తూ ఉంటుంది. సో వీళ్ళ దేవుడు అనుగ్రహించారండి. వీళ్ళ వీళ్ళ మీరు అనుకోవచ్చు ఏ దేవుడు బాబు అని చెప్పేసి. దేవుడు యాక్చువల్లీ చెప్పాలంటే ఇద్దరండి, చాలా కన్ఫ్యూజన్ ఇక్కడ. ఆ ఇద్దరు దేవుళ్ళు వచ్చి ఒకళ్ళు వచ్చేసి ఇంద్రుడు, ఇంకోళ్ళు వచ్చేసి బుద్ధుడు. వీళ్ళిద్దరిని వీళ్ళు బాగా పూజిస్తారు, ఇంద్రుడు బుద్ధుడు అండి. ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఐరావతం మీద పిక్చర్లు అన్నీ ఉండేదేమో ఇంద్రుడు మాట, కూర్చుని ఉండేదేమో బుద్ధుడు మాట. వీళ్ళిద్దరిని పూజిస్తారు. సో వాళ్ళిద్దరు వీళ్ళని కాపాడారని చెప్పేసి వీళ్ళు నమ్ముతారు. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇదేనండి, ఇదే ఇదే విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కూడా ఏంటంటే వాళ్ళకి వాళ్ళ ఉద్దేశంలో నియాన్ అనే రాక్షసి ఇంకా బతికే ఉంది బయట, మనకి కనిపించని ఇంకో డైమెన్షన్లో ఉంటుంది. సో అది రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే మనం ఇలాగా టపాకాయలన్నీ పేల్చాలి, ఇంట్లో ఉండాలి, డోర్లు వేసేసుకోవాలి, ఇంకా తెలిసిన రిలేటివ్స్ మాత్రం ఉండాలి. ఇది మాట. ఇది యాక్చువల్లీ నియాన్ ఒక చరిత్ర. మీకైతే ఎలా అనిపించిందండి నియాన్ చరిత్ర? అయితే నాకు కూడా చాలామంది చెప్పారన్నమాట, ఇలాగ నియాన్ ఈరోజు ఖచ్చితంగా స్నో పడుతుందని చెప్పారు. నేను అన్ని ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నా కానీ ఎప్పుడు ఈ స్టోరీ తెలియదండి నాకు. ఈ స్టోరీ ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి ప్రతి స్టోరీ తెలుసుకోవాలని ఆసక్తి వస్తుంది. సో నేను తెలిసిన వాళ్ళని కొంతమందిని అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు చెప్పారు రేపు ఖచ్చితంగా వర్షం కురుస్తుంది, ఎందుకంటే నియాన్ రేపు ఓడిపోయిందని. నేను నమ్మలేదు అసలు, కానీ నిజంగానే వర్షం కురుస్తుందండి, నిజంగానే వర్షం కురుస్తుంది. ఆ స్నో కూడా గెడ్డగా అండి, చూడండి మీరే చూడండి ఒకసారి, గెడ్డలు గెడ్డల కింద కురుస్తుంది స్నో, పౌడర్ కాకుండా గెడ్డలు గెడ్డల కింద కురుస్తుంది. అదండి. సో ఇలాగే ఈ స్ప్రింగ్ ఫెస్టివల్ వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. సో మనం మీరు కనుక ఈ సంవత్సరంలో పుట్టుంటే మీరు ఒక డ్రాగన్ కింద సంబంధం అన్నమాట. అలాగే పన్నెండు జంతువులు ఉంటాయి. ఆ పన్నెండు జంతువులు ఏంటో నీకు క్లియర్గా మీకు ఆ తర్వాత వీడియోలో నెక్స్ట్ వీడియోలో ఏదో మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే చెప్పండి, అప్పుడు చెప్తాను నేను. ఎందుకంటే ఇది ఆల్రెడీ దీని గురించి చాలా లాంగ్ అయిపోయింది. సో మీకు కనుక నచ్చినట్టయితే video like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి వీడియోతో మళ్ళీ కాంటాక్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు కావాల్సిన మీకు ఏమన్నా చైనాలో మీకు మీరు చూడదగ్గ ప్లేసులు మీరు ఏమైనా అనుకుంటున్నారా మనసులో, ఖచ్చితంగా చెప్పండి. నేనైతే ఖచ్చితంగా దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తాను. మనకు అడ్వెంచర్ కొరత లేదండి, డాక్టర్నే కానీ అడ్వెంచర్ చేయడం చాలా ఇష్టం. సో గైస్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.